గురుకుల ప్రవేశ పరీక్షకు ఏర్పాట్లు పూర్తి. ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల్లో ఐదో తరగతి, జూనియర్ ఇంటర్మీడియట్లో ప్రవేశాలకు ఆదివారం నిర్వహించనున్న ప్రవేశ పరీక్షకు ఏర్పాట్లు పూర్తి చేసినట్లు గురుకులాల సమన్వయ అధికారి హేమలత గారు తెలిపారు. ఏర్పాట్లపై జిల్లా అధికారుల సిబ్బందితో శుక్రవారం ఆమె నెల్లూరులో కార్యాలయంలో సమీక్షించారు. జిల్లాలో ఐదో తరగతుల ప్రవేశాలకు ఆరు వందల నలభై సీట్లకు గాను రెండు వేల యాభై ఆరు మంది, ఇంటర్మీడియట్ల ప్రవేశాలకు నాలుగు వందల ఎనభై సీట్లకు గాను రెండు వేల మూడు వందల నలభై ఆరు మంది విద్యార్థుల నుంచి దరఖాస్తులు వచ్చాయని, ఐదో తరగతి విద్యార్థులకు ఉదయం పది నుంచి పన్నెండు గంటల వరకు, జూనియర్ ఇంటర్ ప్రవేశాలకు మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పరీక్ష జరుగుతుందన్నారు. జిల్లాలోని ఎనిమిది అంబేద్కర్ గురుకులాల్లో ప్రవేశ పరీక్షలు జరుగుతాయని వివరించారు. విద్యార్థులు గంట ముందుగా పరీక్ష కేంద్రాలకు చేరుకోవాలని, హాల్ టికెట్లు వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయని తెలిపారు. విద్యార్థులు దరఖాస్తు చేసుకున్న కేంద్రంలోనే హాజరు కావాలని కూడా తెలియజేశారు. ఇది ఫ్రెండ్స్, మరి రెసిడెన్షియల్ స్కూలుకి అప్లై చేసినటువంటి ఐదు మరియు ఇంటర్మీడియట్ విద్యార్థులు ఖచ్చితంగా ఆదివారం జరిగే ఎగ్జామ్కి అటెండ్ అయ్యి సీటు పొందాలని కూడా కోరుకోవడం జరిగింది. అన్ని ఏర్పాట్లు కూడా జరగడం జరిగింది, గమనించగలరు. ఒకసారి మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.